ఇదే వార్ రూమ్లోన సీనియర్ నాయకురాలు UndavalliSridevi మనతో ఉన్నారు. శ్రీదేవి గారు ఎలా చూస్తున్నారు? అంటే ఈ ఫలితాలని ఊహించారా ఈ మెజారిటీని?
నేను ముందే ఊహించి తాడికొండ అసెంబ్లీ నుంచి నేను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. ఒకే రాజధాని అమరావతి అని చెప్పాను. ఎప్పుడైతే మూడు రాజధానులు అన్నారో విభేదించి నేను మొట్టమొదటి పర్సన్ వైసీపీ నుంచి రావడం జరిగింది. నాతో పాటు ఇప్పుడు ప్రజలందరూ కూడా వచ్చారని లేట్గా తెలిసింది. కానీ లేట్గానే లేటెస్ట్గానే రిజల్ట్ బాగా వచ్చింది. ఎందుకంటే నేను కొంచెం చదువుకునే దానికన్నా ముందు వచ్చాను. బట్ ప్రజల్లో తేడా రావడానికి ఇంత టైం పట్టింది. ఏదైనా కానీ టీడీపీకి 133, జనసేనకి అరౌండ్ 20 ఉంది, బీజేపీ 7, ఆల్మోస్ట్ 160 దాటుతుంది మ్యాజిక్ ఫిగర్. అండ్ ఇది చారిత్రాత్మక విజయం. ఇది ముందే ఊహించాము. నేను ముందే ఊహించి ఉండవల్లిలో హౌస్ కూడా తీసుకున్నా. అంటే that means I'm pretty confident that ChandrababuNaidu garu going to win and we're going to form the government. అయితే ఏంటంటే అమరావతి రాజధాని అని ప్రపంచానికి తెలిసే మాదిరిగా ఈరోజు ఈ యొక్క మ్యాండేట్ ఏదైతే ప్రజలు ఇచ్చారో అది అసలు తిరుగులేని చారిత్రాత్మక తీర్పు. ఎందుకంటే ఎవరు కూడా ఇంత ఊహించుండరు. ఎందుకంటే బాహుబలి సినిమాలో మాహిష్మతిని భల్లాల దేవుడు దాన్ని నాశనం చేస్తున్నప్పుడు బాహుబలి వచ్చి రక్షించడానికి వస్తాడు. అదే మాదిరిగా అమరావతిని రక్షించడానికి, అమరావతి అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వచ్చారు. కనుక అమరావతి ఊపిరి పీల్చుకో, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తారు. అంతేకాకుండా పరిశ్రమలు వస్తాయి. ఈరోజు నిజంగా ఆ తాడికొండ నియోజకవర్గం గెలిచి నేను చేయలేని పని ఇప్పుడు జరగబోతుంది. కనుక ఈ విషయంలో మొట్టమొదటిగా సంతోషపడేది UndavalliSridevi. కనుక
శ్రీదేవి గారు, మీరు తొలుత నిర్ణయం తీసుకున్నప్పుడు చాలా ఇబ్బందులు పడ్డారు. అవన్నీ ఇప్పుడు ఏమనిపిస్తున్నాయి?
చాలా ఇబ్బందులు పడ్డాను. నా ఆఫీసు పగలగొట్టారు, ప్రజారథ తీసుకెళ్ళిపోయారు. ఎంతో ఒక సైకో పాలన, ఒక సైకోని ఎదిరించిన మొట్టమొదటి వ్యక్తి నేనే. ఒక దళిత మహిళ వచ్చి జగన్ని ఎదిరించాడు అంటే అది అసలు ప్రజలందరూ కూడా ఇంత చేయగలరా అనుకున్నారు. కానీ నాకు తెలుసు ఇది ఒక సైకో పాలన పోవాలి అంటే సైకిల్ రావాలి అని ఎప్పుడో చెప్పాను. అది వచ్చింది. కనుక మొట్టమొదటి పర్సన్ సంతోషపడేదంటే అది నేనే. కనుక ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు వెంటే ఉన్నారు. ప్రజలు అంటే మహిళలు మాత్రం లేరు, మహిళలు వైసీపీకి ఓటేశారు, పండగ చేసుకుందాం, 11ంటికి రెడీగా ఉండండి సజ్జల రామ్మోహన్ సజ్జల గారు, సజ్జల రామకృష్ణ రెడ్డి గారు చెప్పారు. మరి ఆయన ఎక్కడున్నాడో ఇప్పుడు చూడాలి. ఎందుకంటే ఒక నియంత పాలన, you turn బదులు జే టర్న్ తీసుకున్నాడు. సింగిల్ రాజధాని అని చెప్పి రాజధానికి మద్దతు ఇచ్చి అసెంబ్లీ సాక్షిగా, మరి అదే రాజధాని కాదు మూడు రాజధానులు ఉన్నాయి, మూడు తలకాయలు ఉంటాయని చెప్పిన మొట్టమొదటి ముఖ్యమంత్రి జగన్ గారు. మరి ఆయనకి ఈరోజు ప్రజలు ఎట్లా లెంప దెబ్బలు కొట్టారనేది కూడా ఈరోజు ప్రజలు చెప్తున్నారు. So I'm really very proud. కనుక ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చారు, ఇంక్లూడింగ్ మహిళలు. కనుక మహిళా సాధికారత అంటే ఇది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. కనుక ఈ పార్టీలో ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.